దీనికి ఇంకా కొంత మాకు మనం డెవలప్మెంట్కి ఏముందో చూస్తే అవసరమైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనం, ఇది సెంట్రల్ గవర్నమెంట్దే కదా క్రీడా వికాస్, స్టేట్దే, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా డ్రా చేయడానికి నేను ప్రపోజల్ తీసుకెళ్తాం మనం.
కాదు sir, state. Okay sir.
మీరు ఏముందో చెప్తే మనం తీసుకెళ్ళి మన క్రీడా కేంద్ర ఏదో ఒకటి గవర్నమెంట్
అలాగే సార్.
Khelo India.
Of ఇండియాది Khelo India, Khelo India,
Khelo India ఇప్పుడు మనకి మొగలపాలెంలో కన్స్ట్రక్ట్ చేసిన ఖేలో ఇండియా ఫండ్లో దాంట్లో లేదు సార్.
Khelo India దాన్ని ఏం ఉపయోగపెట్టామా లేదా?
అది ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేస్తే ఇక్కడ నుంచి 13 కిలోమీటర్లు సార్. ఇనాగ్రేట్ చేసి పెడితే దాంట్లో ఎవరు లేకపోతే మళ్ళీ బ్యాడ్గా వస్తుందని చెప్పి చేస్తున్నాం. వుడెన్ ఫ్లోర్ వేయలేదు సార్ వాళ్ళు.
ఫ్లోరింగ్ వేయలేదు,
అది వేసి ఉంటే మనం వేరే ఎవరికైనా ఈ షటిల్ బ్యాడ్మింటన్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు రన్ చేసుకున్నారు.
అసోసియేషన్కి ఇచ్చున్న వాళ్ళు మెయింటైన్ చేసేవాళ్ళు.
అదే వాళ్ళు వుడెన్ ఫ్లోర్ ఇస్తే మేము తీసుకుని అకాడమీ రన్ చేద్దాం. దానికి కూడా ప్రపోజల్ అడిగాం సార్ అకాడమీ.
అక్కడ ఓన్లీ ఇండోర్ స్టేడియమేనా లేకుంటే అకామిడేషన్ రూమ్స్ ఏమైనా కట్టారా?
అంతే సార్. అకామిడేషన్ రూమ్ చిన్నది ఉంది సార్. పైన ప్రపోజల్ ఉండింది, కన్స్ట్రక్షన్ చేయలేదు సార్. అది చేస్తే అకామిడేషన్ కూడా ఒక 30 మందికి అకామిడేట్ చేయడానికి మా ప్లేస్ ఉంది సార్. డైనింగ్ ఉంది, అన్ని ఎవ్రీథింగ్ ఉంది. అది కూడా ప్రపోజల్ పంపించాం సార్. అక్కడ కూడా
అంటే ఎప్పుడన్నా అసోసియేషన్స్ వాళ్ళని ఏదైనా కోచింగ్ క్యాంపులు అట్టడి పెట్టి రన్ చేయమంటే చేస్తూ ఉంటారు కదా.
కోచింగ్ క్యాంప్ పెట్టుకోవచ్చు సార్. కోచింగ్ క్యాంప్ పెట్టుకోవచ్చు. ఇండోర్ స్టేడియం
అంటే 30 మంది కంటే మనకి జిల్లాలో వచ్చేది 30 మందే కదా, అంతకన్నా ఎక్కువ రాదు.
చేసుకోవచ్చు సార్.
ఎక్కువ మంది ఉంటారు కానీ మనకి
అంటే చేసుకోవచ్చు కానీ సార్, అది వుడెన్ ఫ్లోర్ కదా.
కాదు కాదు సార్, ఇప్పుడు ఇండోర్ స్టేడియం ఎట్లా ఉంటుంది? ఇప్పుడు ఇండోర్ యాక్టివిటీ జూడో అలాంటి దానికి కాంపిటీషన్ పెట్టచ్చు సార్.
అట్లాంటివి చేసింది
ప్లస్ క్యాంప్ కూడా పెట్టుకోవచ్చు సార్. అది ఇండోర్ ఇప్పుడు మేము ఇండోర్ కబడ్డీ కూడా మ్యాట్ మీద ఆడుతున్నాం కాబట్టి అలాంటి కాంపిటీషన్ దాంట్లో పెట్టుకొని చేసుకోవచ్చు సార్. అంత ప్లేస్ ఉంది సార్.
అంటే ఒక రెసిడెన్షియల్ ఈవెంట్కి అయితే బాగానే ఉంటుంది sir.
వేస్ట్ చేయకుండా.
Coaching camps residential event అయితే కొంచెం
నేను ఇంకా దగ్గరికి రమ్మని అప్పుడే చెప్పా, చాలా దూరం పోతుంది ఇది, మళ్ళీ మనకి ప్రాబ్లం అవుద్దని.
Sir
అప్పుడు ఇది మనం పెట్టేటప్పుడు అక్కడ మనం విక్రమసింహపురి యూనివర్సిటీకి ల్యాండ్ పెట్టాం.
sir sir sir
Vikrama Simhapuri university రోడ్డుకి లెఫ్ట్ సైడ్ వస్తుంది, రైట్ సైడ్ ఈ స్టేడియం ఉంది కాబట్టి మనకి మేలు జరగద్దులే అని అనుకున్నాం.
sir
but Vikrama Simhapuri university నీకు మన హైవేలకి, నేషనల్ హైవేలకి వెళ్ళాక ఇప్పుడు అది దానికి వైబుల్ కావాలి.
sir sir
మొదట ప్లానింగ్ అప్పుడు కరెక్టే అది సెలెక్ట్ చేయడం, అది చేంజ్ అయ్యాక మీరు కూడా చేంజ్ అయ్యి ఉండాలి.
sir అదే సార్, అది చూసుకోకుండా
ఎంత ఇచ్చారు అక్కడ ల్యాండ్ అప్పుడు?
సార్. మొత్తం మనకి దానికి 150 ఏకర్స్కి 6 crores sanction చేశారు సార్. దాంట్లో 5.5 వాళ్ళ బెనిఫిటర్స్కి ఇచ్చేసి మిగతాది 50 lakhs పెట్టుకొని ఆ 50 lakhs మళ్ళీ ఆడ కన్స్ట్రక్షన్కి వాడారు సార్. కాంపౌండ్ వాళ్ళు దానికి వాడారు సార్.
150 ఏకర్స్ ఏం చేసుకుంటారు?
అదే సార్, అది సెంట్రల్కి ఇచ్చామంటున్నాం సార్.
ఏడగడతారు? ఢిల్లీలో స్టేడియం కూడా లేవు అంత.
ఆ స్కీమ్స్ వాళ్ళు ఎక్కువ ఉన్నాయి సార్. వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళే గ్రాడ్యువల్గా డెవలప్ చేసుకుంటే దాన్ని స్కీమ్ కిందకి వెళ్ళిపోతుంది సార్. అది చేసేస్తే సార్.